అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఈ రోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నటువంటి వారు ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, అన్నమయ్య జిల్లా ఓబురవాలిపల్లె, అలాగే కొర్లకుంట గ్రామస్తులైనటువంటి మరి యొక్క గ్రామస్తులు అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈ రోజు ఒక విశిష్టమైన రోజు అని చెప్పుకోవచ్చు. సో తమ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు తమ తల్లిదండ్రులు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మరి అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప కుటుంబ సభ్యులు అందరూ కూడా మరి ఆశీర్వదించండి. సందర్భం ఏంటంటే అమ్మ నాన్నలు మంచిగా ఉండాలని, మరి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఒక కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. సో వారి పేరు మీద వారి పేర్లు చెప్తాను. విఎన్ రామసుబ్బారెడ్డి గారు, అలాగే విఎన్ సరళమ్మ గారు మరి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వారి యొక్క కుటుంబ సభ్యులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. సో ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేసుకుంటున్నాము. ఇది కదా మానవత్వం అంటే. అమ్మ నాన్నల్ని చూసుకోలేని రోజులివి, సొంత తల్లిదండ్రులని పట్టించుకోలేని రోజులివి. మరి ఉన్నటువంటి తల్లిదండ్రులని మంచిగా చూసుకుంటూ వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మరి ఇక్కడ కనిపిస్తున్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి మరి ఆంధ్రప్రదేశ్ వాస్తవులైనటువంటి మరి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మీరందరూ కూడా ఆశీర్వదించండి. మరి ఈ యొక్క దంపతులైనటువంటి వాళ్ళు కూడా నిండు నూరెళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మరి Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి కూడా తెలియజేసుకుంటూ, సో ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి మరి యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో రామసుబ్బారెడ్డి గారి కుటుంబ సభ్యులు, అలాగే విఎన్ సరళమ్మ గారి మరి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ పరమశివుని ఆశీర్వాదం తీసుకొని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేసుకుంటూ, మరి ఉన్నటువంటి తల్లిదండ్రులని మంచిగా చూసుకోండి. మరి వాళ్ళు రోడ్డు మీద వదిలిపెడితే మరి అనాథలుగా తిరుగుతున్నారు చాలా మంది. అలా ఆలోచించకుండా మరి ఉన్నటువంటి తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటూ మరి వాళ్ళు సంతోషంగా ఉండాలని పది మందికి annadanam చేస్తున్నారు చూడండి, అది మానవత్వం. సో ఈ యొక్క annadanam చేస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులకి మరొక్కసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించండి. Thank you.